కర్నూలు రింగ్ రోడ్ దగ్గర కూలిన చెన్నై-సూరత్ హైవే సొరంగ మార్గం. ప్రమాద స్థలాన్ని పరిశీలించిన సిపిఎం బృందం. సొరంగ మార్గం వద్ద కార్మికులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దాదాపు 45 మీటర్ల లోతు ఉన్న ఈ సొరంగ మార్గం ఒక్కసారి కుప్పకూలడంతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. సొరంగ మార్గం కూలడంతో కర్నూలు బెంగళూరు జాతీయ రహదారిపై భారీ గొయ్యి ఏర్పడింది. ప్రమాద తీవ్రతను గుర్తించిన పోలీసులు ట్రాఫిక్ ను మళ్లించారు. సొరంగ మార్గం కూలడంతో దాదాపు 8 గంటలకు పైగా ట్రాఫిక్ అంతరాయం జరిగింది. సొరంగ మార్గం కూలిన ప్రాంతాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు PS Radhakrishna, MD Anandababu, T Ramudu, KV Narayana, MD Anjibabu, Kurnool old city కార్యదర్శి ఎం రాజశేఖర్ సందర్శించి ప్రమాదానికి గల కారణాలు తెలుసుకుని మాట్లాడారు.
సూరత్ హైవే నిర్మాణం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ ఇదేదో అందం కోసం రోడ్డు అనే రకంగా ఉంది. రోడ్డు అనేటువంటిది అవసరం కోసం రోడ్డు, దాంట్లో నైపుణ్యత ఉండేటువంటి వాటి ద్వారానే నిర్మాణం అనేటువంటి జరుగుతుంది, మిషనరీ ద్వారానే నిర్మాణం అనేటువంటి జరుగుతుంది. అంటే నిన్న జరిగినటువంటి ప్రమాదం పెద్ద గుంత పడడం అనేటువంటిది ఒక పెద్ద పెను ప్రమాదం అనేటువంటి తప్పింది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడ తవ్వితే దాన్ని ప్లాన్ వేసేటప్పుడే, అంటే ఏ రూపంలో మనం ప్లాన్ వేస్తున్నాం, ఏ రకమైన మట్టి పైన ఉంది, ఆ మట్టి ఉర్లి పడుతుందా లేకపోతే తర్వాత అయినా ఇబ్బంది పడుతుందా అనేటువంటిది ఈ రకమైన అంచనాలు అధికారులకు లేవా అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రమాదానికి తావు లేకోకుండా ఇప్పుడు ఒక దగ్గర జరిగింది, రేపు భవిష్యత్తులో కూడా పెద్ద కొండ కింద ఇండ్ల కింద ఆ రకంగా ఆ మార్గం పోతా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి రేపు రానున్న కాలంలో కూడా ఇలాంటి ప్రమాదం జరగకోకుండా అధికారులు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి, కాంట్రాక్టర్ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సూరత్ చెన్నై 6 లైన్స్ పేరుతో ఈరోజు అండర్ గ్రౌండ్లో రోడ్డు నిర్మాణం పనులు చేస్తున్నారు. అండర్ గ్రౌండ్ రోడ్డు నిర్మాణం పనులు చాలా లోతుగా ఇండ్ల కింద భాగంలో నుంచి పోయే పరిస్థితి ఉంది. నిన్న జరిగిన ప్రమాదము ఆ రోడ్డు పక్కన జరిగింది. అట్లాంటిది రేపొద్దున ఇండ్ల కిందగానే జరిగితే కుటుంబాలే మొత్తం సర్వనాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక నాణ్యతతో అట్లాంటి అండర్ గ్రౌండ్ రోడ్డు నిర్మాణం పనులు చేపట్టాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
హైవే రింగ్ రోడ్ దగ్గర, భారత్ పెట్రోల్ డిపో దగ్గర అండర్ గ్రౌండ్ టన్నల్ రోడ్డు నిర్మాణం చేస్తున్నారు. సూరత్ టు చెన్నైకి సంబంధించిన రోడ్డు, ఆ టన్నల్ రోడ్డు వేస్తున్నారు. ఆ టన్నల్ రోడ్డు నిన్న మధ్యాహ్నము కుంగిపోవడంతోన దాదాపు రాత్రి తెల్లవారుల వరకు కూడా ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయింది. అంటే ఒక రకంగా టన్నల్ రోడ్ నిర్మాణం అనేది నాణ్యత లేకుండా, నాణ్యతతో కూడుకున్న పనులు కాకుండా నాణ్యత లేని పనులు చేయడం వల్లనే అటువంటి సంఘటన జరిగిందని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తించాలి. అందుకోసము ఎవరైతే ఆ టన్నల్ రోడ్డు నిర్మాణం చేస్తున్నారో వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అంటే టన్నల్ రోడ్డు నిర్మాణం చేసే సందర్భంగా ఇటువంటి సంఘటనలు జరుగుతాయని చెప్పి ముందు కూడా ఆలోచన ఉండాలి అధికారులు కానీ, సంబంధిత రాజకీయ నాయకులు కానీ. అటువంటి ఆలోచన లేకపోవడం వల్ల అది కుంగిపోవడంతో చాలామంది అవస్థలు పడినారు. ప్రయాణికులు, బస్సు ప్రయాణికులు కానీ, కారులో ప్రయాణికులు కానీ, లేకపోతే లారీలు అవన్నీ కూడా చాలా అవస్థలు పడినాయి.